Chia సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మీ శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి వాపును తగ్గించడంలో సహాయపడతాయి. ఇవి గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. Sabja గింజల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఉదయం పూట ఈ నీటిని తాగడం వల్ల అజీర్ణం, మలబద్ధకాన్ని నివారించుకోవచ్చు. చియా సీడ్స్లోని ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్, ముఖ్యంగా ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ చెడు కొలెస్ట్రాల్, వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. చియా సీడ్స్లో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. ఇవి బలమైన, ఆరోగ్యకరమైన ఎముకలను నిర్వహించడానికి అవసరం. ఇది బోలు ఎముకల వ్యాధి వంటి పరిస్థితులతో బాధపడుతున్న వ్యక్తులకు సహాయపడుతుంది. chia seeds రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణకు సహాయపడతాయి. ఆహారంలోని కార్బోహైడ్రేట్స్ షుగర్గా మారడాన్ని నెమ్మది చేస్తుంది. గ్లూకోజ్ స్థాయిలలో ఆకస్మిక హెచ్చుతగ్గులను నివారిస్తాయి. అలాగే ఇన్సులిన్ సున్నితత్వాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. చియా సీడ్స్లోని ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్లు మీ చర్మాన్ని హైడ్రేట్గా ఉంచడానికి సహాయపడతాయి. సహజంగానే మీ చర్మం మెరుపును పెంచుతాయి. chia seeds వాటర్ను పీల్చి ఉబ్బుతాయి. ఇది కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. మీ ఆకలిని నియంత్రిస్తుంది. అధిక క్యాలరీలు తీసుకోవడాన్ని తగ్గిస్తుంది. దీంతో బరువు తగ్గడానికి సహాయపడుతుంది. చియా గింజలు ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్, ముఖ్యంగా డోకోసహెక్సానోయిక్ యాసిడ్కి గొప్ప మూలం. ఇవి మెదడు పనితీరుకు కీలకం. జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తాయి. చియా సీడ్స్లోని ప్రోటీన్, ఫైబర్ స్థిరమైన శక్తిని విడుదల చేస్తాయి. ఇది రోజంతా మిమ్మల్ని శక్తివంతులుగా ఉంచేందుకు సహాయపడతాయి. మీరు వ్యాయామం చేసినప్పుడు chia seeds వాటరు మీకు ప్రత్యేకంగా శక్తిని అందిస్తాయి. చియా సీడ్స్లోని ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్, జింక్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టు రాలడాన్ని నియంత్రించగలవు. అలాగే ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి.